టీమిండియాలో అలాంటి ప్లేయర్ను మళ్లీ చూడలేమని టీమిండియా మాజీ క్రికెటర్ అయిన సచిన్ టెండూల్కర్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అతను ఎవరో కాదు, టీమిండియా స్టార్ బ్యాట్స్మెన్ అయిన విరాట్ కోహ్లీ. అతనికి ఓడిపోయే మ్యాచ్లను గెలిపించే సత్తా ఉందని సచిన్ టెండూల్కర్ తెలిపాడు. ఎంతటి ప్రెషర్లోనైనా ఆడగలిగే సత్తా విరాట్ కోహ్లీకి ఒక్కడికే ఉందని సచిన్ టెండూల్కర్ అన్నాడు. అయితే ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అయితే విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్ను మళ్లీ టీమిండియాలో చూడలేమని సచిన్ టెండూల్కర్ అన్నాడు. విరాట్ కోహ్లీ ఒక అద్భుతమైన బ్యాట్స్మెన్ అని అన్నాడు. అలాగే మంచి ఫీల్డర్ కూడా అని అన్నాడు. అతని లాంటి ప్లేయర్ను మళ్లీ చూడలేమని సచిన్ టెండూల్కర్ అన్నాడు. విరాట్ కోహ్లీ కనుక క్రీజులో నిలదొక్కితే మాత్రం బౌండరీల వర్షం కురిపిస్తాడని అన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై అలాగే ఫీల్డింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు సచిన్ టెండూల్కర్.